హల్లెలూయా. బాగున్నారా? దేవుని కృపచేత దినదినాభివృద్ధి చెందుతున్నారా? రండి ప్రార్థన చేసుకుని నేటి వర్తమానంను ధ్యానించుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా ప్రభువా యేసయ్య, మాతో మాట్లాడండి ప్రభువా. నీ వాక్కుతో మమ్మల్ని శుద్ధీకరించండి, పరిశుద్ధపరచండి. మీరు మాట్లాడి మీరు మహిమ పొందుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము పదకొండో వచనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము పదకొండో వచనం. అప్పుడు ఆయన నాతో ఇట్లా నేను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలునందరినీ సూచించుచున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతిమి అని అనుకొనుచున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా ఇవే మాటలు కదండి. మన ఆశ భంగమైపోయింది, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు, మన జీవితాలు ఎండిన బ్రతుకులైపోతున్నాయి. ఎండిన ఎముకలు ఎలాగునైతే వారు ఇశ్రాయేలీలు తమ జీవితాలకు సూచించుకుంటున్నారు, ఈరోజు కూడా మన జీవితాలు ఎండిపోయినటువంటి జీవితాలు. మరి ఎక్కడ చూసినా శ్రమ, ఎక్కడ చూసినా దుఃఖం, ఎక్కడ చూసినట్టు బాధ. మరి యోబు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో యోబు గ్రంథకర్త అంటాడు కదా, యోబు గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనము, నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది. ఎక్కడ చూసినా నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు. ఏ ఫోటో, ఏ యొక్క సోషల్ మీడియా యాప్ ఓపెన్ చేసినా వారు సూసైడ్ చేసుకున్నారు, ఏ వార్తలు చదివినా వారు మరణించినారు, వారు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకంటే నెమ్మది లేక, సుఖము లేక, విశ్రాంతి లేక. ఈ మాటలు వింటున్నప్పుడు మన జీవితాల్లో తరచుగా మనం అంటున్నటువంటి మాటలే, మనకు నెమ్మది లేదు, విశ్రాంతి లేదు, మన బ్రతుకులు ఎండిపోయి ఉన్నాయి. ఈరోజు నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, నీవు కూడా ఈ స్థితిలో ఈ మాటలు నువ్వు తరచుగా అంటూ ఉన్నావా? శ్రమ నాకు సంభవించి ఉన్నది, దుఃఖమే రాజ్యమేలుతున్నది, నా ఎముకలు ఎండిపోయినటువంటి స్థితిలో ఉన్నాయి, మా బ్రతుకులు ఎండిపోయాయని ఈరోజు నువ్వు బాధపడుతుంటే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. స్థితి ఏదైనా, మన పరిస్థితి ఏదైనా, ఏ మన సమస్య ఏ స్థితిలో ఉన్నా దాన్ని మార్చగల దేవుడు మన దేవుడు. హల్లెలూయా. సమస్య ఏ స్థితిలో ఉన్నా దాని స్థితిని, పరిస్థితిని మార్చగల మన దేవుడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము మొదటి వచనము. యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుణ్ణై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. రెండో వచనము, ఎముకలు అనేకములు ఆ లోయలో కనపడెను, అవి కేవలము ఎండిపోయినవి. యెహెజ్కేలు ఆత్మవశుడై ఆ ఎముకల లోయలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఎముకలు చూశాడంట, అవి కేవలము ఎండిపోయినవి. కేవలము ఎండిపోయినవి అంటే ఈరోజు మనము మన ఊర్లలో విలేజెస్లో చూస్తూ ఉంటాం, కట్టెలు ఇంటి బయట పేర్చిపెట్టి ఉంటారు. అవి ఎండకు ఎండి వానకు తడిచి, ఎండి వానకు తడిచి తడిచి ఎండిపోయి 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 ఆకారం అయితే కట్టె సైజులోనే ఉంటుంది, కానీ మనం వెళ్ళి ఆ కట్టెను పట్టుకున్నప్పుడు బూడిదగా అయిపోతుంది. అంటే శరీరము బాగా ఉంది, ముఖము నవ్వుతూ కనిపిస్తూ ఉంది, కానీ లోపల మన స్థితి, మన ఎముకలు ఎలా ఉన్నాయి? ఎండిపోయినట్టున్నాయి. కేవలము ఎండిపోయినాయి అంటే ఆకారం ఉంది కానీ అందులో జీవము లేదు. ఈరోజు అటువంటి జీవితాలను ఇశ్రాయేలును సూచించుకుంటున్నప్పుడు దేవుడు అంటున్నాడు యెహెజ్కేలు ద్వారా, యెహెజ్కేలు ఈ ఎముకలు బ్రతకగలవా, తిరిగి అవి జీవం పోసుకోగలవా అంటే యెహెజ్కేలు అంటాడు, ప్రభువా నాకేమి తెలుసు, అది నీకే తెలిసి ఉన్నది అంటాడు. అప్పుడు దేవుడు అంటాడు, చదువుకుందాం ముప్పై ఏడో అధ్యాయము పదో వచనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడు పది. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప సఖ్యము కాని మహాసైన్యముగా నిలిచిరి. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడు ప్రవచించమన్నాడో ఆ యొక్క ప్రవక్త ప్రవచించిన వెంటనే ఆ ఎండిన ఎముకలలో జీవాత్మ వచ్చి అవి లెక్కకు మించనటువంటి, ఎంచలేనటువంటి మహాసైన్యముగా తయారయ్యాయంట. ఈరోజు నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని ప్రజలారా, ఈరోజు మీ జీవితాలు కూడా ఎండిపోయిన స్థితిలో ఉంటే, శ్రమ, దుఃఖము, నెమ్మది లేదు, విశ్రాంతి లేదని బాధపడుతూ ఈరోజు నువ్వు దుఃఖపడుతూ ఉంటే, ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతూ ఉంది. ఎండిపోయిన ఎముకలలో జీవమునిచ్చిన దేవుడు నీ జీవితంలో కూడా జీవాన్నిస్తాడు. హల్లెలూయా. ఎండిపోయిన ఎముకలు ఎలాగునైతే జీవములోనికి వచ్చి లెక్కింప సఖ్యము కాని మహాసైన్యముగా నిలిచాయంట. లెక్కింప సఖ్యము కాని మహాసైన్యముగా అంటే ఎండిపోయిన ఎముకలు ఎప్పుడైతే దేవుని శక్తి వారిలోకి ప్రవేశించిందో సైన్యము వలె స్ట్రెంగ్తెన్ అయినాయి జీవితాలు. మన జీవితాలు కూడా చితికిపోయినప్పుడు, ఎప్పుడైతే మన జీవితాలు విశ్రాంతి లేక నెమ్మది లేక దుఃఖిస్తాయో, అప్పుడు దేవుని వాక్యం మనలోకి వచ్చినప్పుడు మనము కూడా మహాసైన్యము వలె శక్తి పొందుకుంటాం. ఈరోజు నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, నీ జీవితంలో కూడా శ్రమ సంభవించిందా? ఎటు చూసినా దిక్కుచోతని స్థితి నీ జీవితంలో రాజ్యం వెళుతుందా? ఎక్కడ చూసినా అంధకారమేనా? ఏ పని నువ్వు చేస్తున్నా విఫలమేనా? ఎంత ప్రయత్నించినా విజయం అందుకోలేకపోతున్నావా? అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎండిన ఎముకల వంటి జీవితాలు జీవములోనికి వచ్చాయి. ఈరోజు నా ప్రియమైన సహోదరుడా, నీ జీవితంలో నీ సమస్య ఎండిపోయిన స్థితిలో ఉంటే, అంటే తరతరాలుగా యుగ యుగాలుగా మీ యొక్క కుటుంబములో ఒక శాపము ప్రివేల్ అవుతూ ఉంటే, ఒక శాపము మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తూ ఉంటే, మా తాతల నుండి తండ్రుల నుండి మా వరకు మేము ఏమి చేసినను ఆ దోషము పోవడం లేదు, మా కుటుంబానికి అది ఒక చచ్చిన స్థితిలో మా యొక్క సమస్య ఉంది అని, ఎండిన ఎముకల వలె ఆ సమస్య ఉందని నువ్వు బాధపడుతుంటే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందులోనికి నేను జీవమును తీసుకురాగలుగుతాను. తిరిగి అవి మహాసైన్యము వలె నిలిచాయంట. ఈరోజు చనిపోయింది అనుకుంటున్నటువంటి నీ సమస్య ఇక తిరిగి లేయదు, అది ఎన్నటికీ నా జీవితంలో ఇక నా సమస్య తిరిగి నేను నేను దాన్ని జయించలేనని నువ్వు ఈరోజు బాధపడుతుంటే, ఈరోజు దేవుడి వర్తమానం నీతోనే నా ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి.
ఎండిన ఎముకలలో జీవము నింపిన నీ దేవుడు తిరిగి నీ జీవితంలో జీవం నింపబోతున్నాడు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నువ్వు వచ్చి నీ చెయ్యి ఆ మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను. ఇప్పుడే చనిపోయినది, అయినను నువ్వు వచ్చి నీ హస్తము నా కుమార్తె మీద ఉంచు ప్రభువా, ఆమె బ్రతుకును. చనిపోయినప్పటికీ ఆ తండ్రి దేవుడి మీద ఉంచుకున్న విశ్వాసం ఎంత గొప్పది నా ప్రియమైన సహోదరుడా సహోదరి. చనిపోయినదు అయినా పర్వాలేదు, నువ్వు వచ్చి నా కుమార్తె మీద నీ చెయ్యి ఉంచు. ఈరోజు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా నువ్వు ఎగ్జామ్లో సక్సెస్ అవ్వట్లేదా? ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా నీ రోగం నయం అవ్వట్లేదా? ఎంత కష్టపడినా నీ అప్పుల స్థితి అప్పులలోనే ఇంకా కూరుకుపోతున్నావా? ఇక నేను ఎన్నటికీ పైకి రాను అని నువ్వు భావిస్తున్నావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా కుమార్తె చనిపోయినది అయినను పర్వాలేదు, నీవు వచ్చి నా కుమార్తె మీద నీ చెయ్యి ఉంచు అని ప్రభువుని ఆ యొక్క అధికారి వేడుకున్నప్పుడు ఇరవై ఐదో వచనం చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనము. జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రభువు వచ్చి ఆ చిన్నదాన్ని చేయి పట్టుకున్నాడో ఆ చిన్నది లేచి కూర్చున్నదంట. అంటే ఎండిన ఎముకలు సైతము దేవుని యొక్క జీవాత్మ రాగానే మహాసైన్యముల వలె లేచి నిలబడుకున్నాయి. అప్పుడే చనిపోయినటువంటి కుమార్తె దేవుడి యొక్క హస్తము తగులగానే లేచి కూర్చున్నది. ఈరోజు నీ సమస్య చనిపోయిందా? మరి ఇప్పుడే చనిపోయిందా? లేక యెహెజ్కేలు గ్రంథములో చూసినట్టు విధంగా కేవలము ఎండిపోయిన సమస్య, అంటే తరతరాలుగా మీ కుటుంబంలో మీ యొక్క జీవితాలలో ఒక కొన్ని సంవత్సరాలుగా, ఒక పది సంవత్సరాలుగా, ఇరవై సంవత్సరాలుగా, ముప్పై సంవత్సరాలుగా ఆ యొక్క శ్రమ మీ నుండి విడిపోవడం లేదా? ఆ యొక్క అనారోగ్యం మీ కుటుంబంని వదిలి వెళ్ళడం లేదా? ఆ అప్పుల బాధ మీ కుటుంబంని విడిచిపెట్టడం లేదా? ఆ శాపము మీ కుటుంబం నుండి వదిలి వెళ్ళడం లేదా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అప్పుడే చచ్చినటువంటి సమస్య, నీ సమస్య నిన్నటిది మొన్నటిది అయినా దేవుడు దాన్ని బ్రతికించగలడు. నీ సమస్య తరతరాలుగా నీ కుటుంబంలో శాపము వలె ప్రివేల్ అవుతున్న నీ సమస్యను దేవుడు తిరిగి మాన్పివేసి నీ జీవితంలో జీవాత్మను దేవుడు రప్పించగలడు. ఈరోజు నా ప్రియమైన సహోదరుడా, యోహాను సువార్తలో మనం చూస్తాము. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చదువుకుందాం. యోహాను సువార్త పదకొండు ముప్పై తొమ్మిది. యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. మరి దేవుడు మార్తతో ఆ రాయిని తొలగించండి అన్నప్పుడు, ప్రభువా, మా సహోదరుడు చనిపోయి నాలుగు దినములయ్యింది, ఆ యొక్క శరీరము కుళ్ళు వాసన పట్టి కుళ్ళు పట్టి వాసన కొడుతూ ఉంటుంది అని దేవుడితో అన్నప్పుడు సమస్య చనిపోయి యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో నాలుగు రోజులైంది. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో మనం చదువుకున్నప్పుడు సమస్య అప్పుడే మొదలయ్యింది. ఈ సమస్య మొదలయ్యి నాలుగు దినములైంది. అక్కడ సమస్య అప్పుడే మొదలైంది. యెహెజ్కేలు గ్రంథములో మనం చూస్తే సమస్య కేవలము ఎండిపోయింది. అంటే కొన్ని సంవత్సరాలుగా ఎండకు వానకు తడిచి ఆ యొక్క ఎముకలు ఎండిపోయినాయి. అంటే సమస్య ఈ రోజుదైనా, సమస్య కొద్ది దినములదైనా, సమస్య కొన్ని సంవత్సరాల నుంచి మన కుటుంబంలో వచ్చిన మన యొక్క జీవితంలో మాట ఒకటే, అది క్రీస్తు మాట. హల్లెలూయా. ఎప్పుడైతే క్రీస్తు మాట మన జీవితంలోకి వస్తుందో ఎండిన ఎముకలు సైతము జీవాన్ని పోసుకుంటాయి. మరి అప్పుడే చచ్చిన చిన్నదైనా లేచి కూర్చుంటుంది. ఇక్కడ లాజరు చనిపోయి నాలుగు దినములయ్యి ఆ యొక్క శరీరం కుళ్ళు పట్టినదైనను దేవుడు అంటున్నాడు. చదువుకుందాం ఆ మాట. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనాలు చదువుకుందాం. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు. లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రంలో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. నా ప్రియమైన దేవుని సంగమా, లాజరు నువ్వు బయటికి రా అనగానే లాజరు లేచి ఆ సమాధి నుండి బయటికి వచ్చాడు. చిన్నదాని మీద దేవుడు చేతులు ఉంచగానే ఆ చిన్నది లేచి కూర్చునింది. ఎండిన ఎముకలు దేవుని యొక్క జీవాత్మను ఊదగానే మహాసైన్యముల వలె లేచి నిలబడ్డాయి. అంటే ఈరోజు ఏ సమస్య అయినా, నీ పరిస్థితి ఏ స్థితిలో ఉన్నా దేవుడు అందులో నుండి నిన్ను బయటికి తీసుకొని రాగలడు. దేవుడు అందులో నుండి నీకు జీవాన్ని ఇవ్వగలుగుతాడు. ఈరోజు నువ్వు చేయవలసిందంతా నమ్మడం మాత్రమే. నమ్ముట నీ వల్లైతే నమ్మువాడికి సమస్తము సాధ్యమే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అల్ప విశ్వాసిగా నువ్వు ఉన్నావేమో, అల్ప విశ్వాసి వలె పేతురు వలె సముద్రంపై నడుస్తూ ఆ యొక్క గాలి తుఫానును చూడగానే భయపడిపోయి జారి నీళ్ళలో మునిగిపోసాగాడు. అల్ప విశ్వాసిగా నువ్వు ఉంటే నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయలేవు. ఇజ్రాయేలు కూడా మన జీవితాలు ఇక ఎన్నడూ బాగుపడవు, మనము నాశనం అయిపోయాము, మన ఎముకలు కేవలము ఎండిన వంటి ఎముకల వలె అయిపోయాయని వారు బాధపడుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నీవు ప్రవచించు, జీవాత్మ అందులోనికి రాగానే వారు గొప్ప సైన్యముల వలె లేచి నిలబడతారు. ఈరోజు అల్ప విశ్వాసిగా నువ్వు ఉన్నావా, విశ్వాసిగా నువ్వు ఉన్నావా పరీక్షించుకోవాల్సినటువంటి ఒక సమయము ఇది నీకే దేవుడు నీ ఎదుట ఉంచుతున్నాడు. నా ప్రియ సహోదరుడా, ఈ సమస్య ఈ సమయంలో నీ సమస్య ఏ స్థితిలో ఉన్నా, అది పది సంవత్సరాలుగా నిన్ను పీడిస్తూ ఉన్నా, అది నిన్న మొన్న మొదలైన సమస్య అయినా, లేక ఇప్పుడే ఈరోజే ఆరంభించినటువంటి సమస్య అయినా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ సమస్య ఏదైనా, నీ పరిస్థితి ఎలాగున్నా దాని స్థితిని, దాని గతిని మార్చగల దేవుడను నేను. హల్లెలూయా. మన దేవుడికి అసాధ్యమైంది ఏదన్నా ఉందా అండి? అరణ్యములో త్రోవను కలగజేసే దేవుడు, ఎడారిలో నీటి బుగ్గలను కలగజేసే దేవుడు మన దేవుడు. మన దేవుడికి అసాధ్యమైంది ఏదన్నా ఉందా? అరణ్యములో త్రోవను కలగజేసే దేవుడు, ఎడారిలో నీటి బుగ్గలు. ఎడారిలో నీళ్లు దొరకడమే కష్టం, అలాంటి ఎడారిలో నీటి బుగ్గలను దేవుడు కలగజేస్తానంటున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరుడ సహోదరి, ఓ దేవుని సంగమా, ఈరోజు ఈ మాటలతో బలపరచబడండి. సమస్యను చూసి పారిపోవద్దు. పేతురు దేవుడి మాట మీద నిలబడినంతసేపు నీళ్ల మీద నడవసాగాడు. దేవుడి మాట మీద విశ్వాసం ఉంచినంతసేపు నీళ్ల మీద నడవసాగాడు. ఎప్పుడైతే ఆ యొక్క గాలిని, ఆ తుఫానును చూశాడో భయపడిపోయాడు, నీళ్ళల్లో మునిగిపోసాగాడు. ఈరోజు నీ సమస్య గాలి వలె, తుఫాను వలె నీ ఎదుట నిలబడినను నువ్వు దేవుని మాట మీద నిలబడగలిగితే నీళ్ల మీద సైతము నీవు నడవగలుగుతావు. లేదని పేతురు వలె నీవు కూడా ఆ గాలిని, వానని, ఆ తుఫానును చూసి భయపడితే అల్ప విశ్వాసి అని దేవుడు పేతురుని పిలిచినట్టుగా దేవుని వాక్యంలో చూస్తాం. ఈరోజు అల్ప విశ్వాసిగా ఉన్నావా, విశ్వాసిగా ఉన్నావా? మార్తతో దేవుడు అంటున్నాడు కదా, నమ్ముట నీ వల్లైతే నమ్మువాడికి సమస్తము సాధ్యమే. Everything is possible. Everything అండి. ఏదైనా చచ్చిన స్థితిలో మన సమస్య ఉంది, చచ్చిన స్థితిలో మన జీవితం ఉంది. భయపడాల్సిన అక్కర్లేదు. దేవుని వాక్యం ఈరోజు మన బలపరుస్తూ ఉంది. దేవుడు జీవాత్మను అందులోనికి ప్రవేశింపగలడు. అవును నా ప్రియమైన సహోదరుడ సహోదరి, ఏ స్థితిలో మనమున్నా మోడుబారిన జీవితాలను చిగురింపచేయగల దేవుడు మన దేవుడు. హన్నా జీవితంలో ఎండిపోయినటువంటి తన జీవితంలో ఇక మోడు బారిపోయి ఇంకా నా జీవితం ఫలించదు అనుకున్నటువంటి ఆ స్థితిలో దేవుడు తిరిగి ఆమె జీవితాన్ని ఫలింపజేశాడు. సమూయేలు వంటి గొప్ప ప్రవక్తను ఆమెకు దేవుడిచ్చాడు. ఈరోజు ఆమె చేసిందంతా ఏందంటే, ఎప్పుడైతే ప్రార్థించిందో దుఃఖముఖిగా ఉండుట మానింది. మీరు ఇంటికెళ్ళి సమూయేలు గ్రంథంలో మొదటి అధ్యాయం చదవండి. ఎప్పుడైతే ఆమె దుఃఖముఖిగా ఉండుట మానిందో తన జీవితంలో గొప్ప కార్యాన్ని దేవుడు చేశాడు. అంటే విశ్వాసం ఉంచుకున్నప్పుడే మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఎప్పుడైతే మనము అవిశ్వాసముతో ఉంటామో మనము గొప్ప కార్యాలు చూడలేం. ఈరోజు మనము దేవుని మాట మీద నడవగలిగితే ఎండిన ఎముకలలో జీవం వస్తుంది. ఈరోజు దేవుని మాట మనం నమ్మగలిగితే, ఆ యొక్క అధికారి చూడండి తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ఇప్పుడే చనిపోయినది అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను. ఇప్పుడే చనిపోయింది అయినా పర్వాలేదు ప్రభువా, నీవు వచ్చి ఆమె మీద నీ హస్తము ఉంచు, ఆమె తిరిగి బ్రతుకుతుంది. అటువంటి విశ్వాసం నీకుందా? అటువంటి విశ్వాసంతో నీవు ఉన్నావా? ఒక సమస్య రాగానే దేవుడు లేడు, ఒక సమస్య రాగానే మందిరానికి వెళ్ళవు, ఒక సమస్య రాగానే దేవుడు లేడు అని సనిగి గొనిగి దేవుని యొక్క ఉగ్రతకు నువ్వు పాలవుతున్నావేమో. విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టడై ఉండుట అసాధ్యము. హెబ్రీ పదకొండు ఆరులో రాయబడి ఉంది కదా, విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఆయన దగ్గరికి వచ్చేవారు ఆయన ఉన్నాడనియు ఆయన ఫలము దయచేవాడు అని వాడనియు నమ్మవలెను కదా అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు ఏ విశ్వాస స్థితిలో నువ్వు ఉన్నావు? పేతురు వలె అల్ప విశ్వాసిగా ఉన్నావా, లేక ఈ యొక్క అధికారి వలె విశ్వాసిగా ఉన్నావా? ఎంత గొప్ప విశ్వాసం ఈ అధికారి కనబరుస్తున్నాడండి. నా కూతురు చనిపోయింది ప్రభువా, నా కూతురు హాస్పిటల్ బెడ్ మీద ఉంది, నా కూతురు కోమాలో ఉంది, వచ్చి నువ్వు బ్రతికించు అని అడగడం లేదు ఇక్కడ ఆయన. ప్రభువా నా కూతురు చనిపోయింది, సో what? ఈ లోకంలో ఉన్నవాడికన్నా నా దేవుడు గొప్పవాడు కదా. ఈ లోకంలో మరణమే గొప్పదైతే నా దేవుడు మరణాన్ని జయించిన వాడు కదా. ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ యొక్క ముల్లెక్కడా అన్నటువంటి దేవుడు మన దేవుడు. నీ విజయం ఎక్కడా, నీ ముల్లెక్కడా? మరణమే ఈనాడు మనిషికి భయంకరమైనటువంటి శత్రువు. దేనికన్నా భయపడతాడు మనిషి అంటే మొదట మరణానికే. లోకములో అన్నీ పొందుకున్నవాడు దేనికి భయపడతాడండి? చనిపోతానేమో అని భయపడతాడు. చావు ఈ లోకములో గొప్ప భయాన్ని మనిషికి కలగజేస్తుంది. అటువంటి చావును జయించినటువంటి దేవుడు నీ దేవుడు, మన దేవుడు. హల్లెలూయా. ఈ లోకంలో ఎక్కడ కూడా తెరచబడినటువంటి సమాధి లేదు. దేవుడుగా కొలవబడుతున్నటువంటి అనేకులు సమాధులు మూయబడి ఆ సమాధులకు ముక్కుతున్నారు. కానీ కేవలం మన దేవుడు సమాధి మాత్రమే తెరవబడి జనులకు ఒక విందును, తెరవబడి జనులకు ఒక ఫీస్ట్ను దయచేస్తా ఉంది. అదేంటంటే ఆయన ఇక్కడ లేడు, ఇదిగో యుగ యుగములకు సజీవుడై ఉన్నాడు. హల్లెలూయా. నీ దేవుడు ఉన్నవాడు అనువాడు.
ఈ మాటలు నువ్వు వింటూ నీ హృదయంలో విశ్వాసం ఉంచుకోగలిగితే, నమ్మగలిగితే, ఈరోజు నీ స్థితి ఎండిన ఎముకల వంటిదా? ఈరోజు నీ స్థితి అప్పుడే చచ్చినటువంటి ఆ కుమార్తె వంటిదా? లేక నీ స్థితి కుళ్ళు పట్టినటువంటి లాజరు శరీరం వంటిదా? ఏ స్థితిలో నువ్వున్నా ఆ స్థితిని, దాని గతిని మార్చగలిగినటువంటి దేవుడు మన దేవుడు, సజీవుడు, మృత్యుంజయుడు, తిరిగి రానై ఉన్నవాడు మన యొక్క దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. ఎందుకు ఇంకా అల్పమైనటువంటి అవిశ్వాసములో నీవు ఉన్నావు? విశ్వాసి అల్ప విశ్వాసిగా ఉండుట దేవుడి యొక్క చిత్తము కాదు. దేవుడికి విశ్వాసిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవిశ్వాసిగా ఉంటే దేవుడికి ఇష్టడుగా నీవు ఉండవు. ఎప్పుడైతే నువ్వు విశ్వాసం కలిగి ఉంటావో దేవుడికి ఇష్టడుగా ఉంటావు. ఈరోజు పేతురు వలె అల్ప విశ్వాసిగా నీవు ఉండక ఈ కు ఈ యొక్క అధికారి వలె విశ్వాసముతో, ప్రభువా ఈరోజు నా పరిస్థితి ఈ ఈ స్థితిలో ఉంది, ఇక ఈ పరిస్థితి నుండి నన్ను ఎన్నడూ ఎవరు బయటికి తీసుకురాలేరు, కానీ నా దేవుడు సజీవుడు, నా ప్రార్థన వింటున్నాడు, ఇదిగో ఈ సమస్య నుండి నన్ను బయటికి తీసుకురాగలుగుతాడు అని నువ్వు మోకరించి ప్రార్థించగలిగితే, విశ్వాసముతో నా దేవుడు గొప్పవాడు అని నువ్వు చెప్పగలిగితే, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నా యవ్వన సహోదరుడా, యవ్వన సహోదరి, ప్రియ తల్లి, ప్రియ చెల్లి, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఏ స్థితిలో ఉన్నా, ఈరోజు ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయావా? లేకపోతే డాక్టర్స్ రిపోర్ట్స్ నిన్ను కృంగదీస్తున్నాయా? తెలుసో తెలియకో అప్పులు చేసి ఇక చనిపోదాము, ఈ అప్పులు నేను తీర్చలేను అనుకుంటున్నావా? లేదా విపరీతమైనటువంటి పాపము చేసి ఎవరికీ చెప్పుకోలేక నీలో నీవు కృములిపోతున్నావా? ఈరోజు దేవుడు అంటున్నాడు, ఏ స్థితిలో నీవున్నా నీ స్థితిని నీ గతిని మార్చగల శక్తి నాకు మాత్రమే ఉన్నదని అంటున్నాడు. నమ్ము నా ప్రియ సహోదరుడా, విశ్వసించు. నా కుమార్తె చనిపోయింది ప్రభువా, అయితేనేం చనిపోయిన వారిని తిరిగి లేపగల దేవుడు నాకున్నాడు. ప్రభువా, ఎడారిలో మేమున్నాం, త్రోవ మాకు తెలియట్లేదు, మా జీవితం స్తంభించబోయబడింది, గాఢాంధకార లోయలో నేను సంచరించుచున్నాను ప్రభువా, నాకు దిక్కు తెలియడం లేదు, ఎటు వెళ్ళాలని తోచని స్థితిలో నేనున్నానని బాధపడుతున్నావా? ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, గాఢాంధకారపు లోయలో నువ్వు సంచరించినను ఏ తెగులకు నువ్వు భయపడవు, ఆయన దుడ్డు కరియు దండము నిన్ను ఆదరించును. ఈరోజు నువ్వు నమ్మగలిగితే, ఈరోజు నువ్వు విశ్వాసముతో ప్రార్థించగలిగితే, దేవుడు అంటున్నాడు, యాయీరు కుమార్తెను బ్రతికించిన నేను నిన్ను బ్రతికించనా? లాజరును శరీరమును తిరిగి జీవంలోకి తీసుకొచ్చినటువంటి నేను నీ పరిస్థితిని మార్చలేనా? ఎండిన ఎముకలలో జీవము నింపిన నేను నీ జీవితంలో జీవమును నింపలేనా?
Thing is you should believe in him. ఈరోజు క్రైస్తవులుగా మనము పిలువబడుతున్నటువంటి పిలుపు ఏంటంటే దేవుని బిడ్డలమని, విశ్వాసులమని. పేరుకు విశ్వాసులము కానీ మనకు లేనిదే విశ్వాసం. ఈరోజు విశ్వాసము లేకుండా ఎన్ని ప్రార్థనలు చేసినా, విశ్వాసము లేకుండా నువ్వు ఎన్ని ఉపవాసాలు ఉన్నా వాటికి శక్తి ఉండదు. ఈరోజు ప్రార్థిస్తున్నాం, మందిరానికి వెళ్తున్నాం, కానుకలు వేస్తున్నాం, బయటకు వచ్చి ఎవరన్నా మనల్ని ఎలా ఉన్నావు బ్రదర్ అంటే, ఆ ఏం బాగున్నాంలేండి, ఆ ఏం చెప్తాంలేండి. దేవుని యొద్ద విచారించిన తర్వాత, దేవుని యొద్ద నీ సమస్య చెప్పిన తర్వాత ఎవరన్నా అడిగినప్పుడు నా దేవుడు గొప్పవాడు, నా సమస్యను తీర్చగలుగుతాడనే విశ్వాసంతో I'm very happy brother, because నా యొక్క ప్రార్థనకు నా దేవుడు జవాబిస్తున్నాడని నువ్వు చెప్పలేని స్థితిలో ఉన్నావు. ఏ రోజైతే నువ్వు ఈ యొక్క అధికారి వలె, అయ్యా నా కుమార్తె చనిపోయింది అయినను పర్వాలేదు, నువ్వు వచ్చి నీ హస్తము ఉంచు, నా కుమార్తె బ్రతుకుతుంది. ప్రభువా నా జీవితంలో అన్ని దారులు మూయబడ్డాయి, అయినను పర్వాలేదు, నీవు నా జీవితంలోకి రా, every door will be open అని నువ్వు నమ్మగలిగితే, ఆయన తెరవ ఆయన తెరిస్తే మూసేవాడెవడు, ఆయన మూస్తే తెరవగలిగిన వాడెవరు? ఈరోజు నీ జీవితంలో దారులన్నీ మూసుకుపోయి దుఃఖము రాజ్యమేలుతూ యోబు వలె నెమ్మది లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే నాకు సంభవించిందని బాధపడుతున్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. I'm going to release every bondages in your life. నీ యొక్క జీవితంలో బంధింపబడినటువంటి ప్రతి బంధకాన్ని యేసు నామములో ఆయన విడుదల చేయబోతున్నాడు. అవునండి, ఈ లోకంలో యేసు నామమునకు పైనామము ఏదియూ లేదు. ఆయన నామమే గొప్ప నామము. ఈ యుగముందే కాదు కానీ రాబో యుగమందును ఆయన నామముకు గొప్ప నామం లేదు. ఈరోజు దెయ్యాలు ఆ నామముకు వణుకుతున్నాయి, భయపడుతున్నాయి. ఈరోజు ఆయన పోలిక చొప్పున, ఆయన పోలికలో ఏర్పరచుకున్న నువ్వు నేను దేవుడంటే భయము లేక భక్తి లేక జీవిస్తున్నాం. కానీ దెయ్యాలు ఆయన నామానికి వణుకుతున్నాయి. అంటే ఈరోజు నీ స్థితి నా స్థితి ఎంత ఘోరమైన స్థితిలో ఉంది. దెయ్యాలు సైతము దేవుడికి భయపడుతున్నాయి. కానీ ఆయన ఇష్టముగా ప్రేమగా చేసుకున్నటువంటి మానవుడు ఆయన మాటకు విధేయత చూపడం లేదు, లోబడడం లేదు, విశ్వాసం ఉంచడం లేదు. ఈరోజు దేవుడు మాటలు శ్రద్ధగా వింటున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు ఈ అధికారి వలె మనము కూడా సమస్య చనిపోయింది అయినా ఏమి నా దేవుడున్నాడు, అని నమ్మగలిగితే ఈరోజు నీ జీవితంలో గొప్ప కార్యం దేవుడు చేయబోతున్నాడు. నమ్ముతావా నా ప్రియ సహోదరుడా? నమ్ముతావా నా ప్రియ సహోదరి? God is going to do a greatest things. మామూలుగా దేవుడు కార్యాలు చేయడండి. బండ నుండి మధుర జలాలు దేవుడు రప్పించగలుగుతాడు. ఆకాశం నుండి మన్నాను కురిపించగలుగుతాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయగలుగుతాడు. దేవుడు ఏ కార్యం చేసినా గ్రేటెస్ట్ థింగ్సే అవి. ఎందుకంటే ఆకాశము నుండి మన్నా మళ్ళీ కురవలేదు, బండ నుండి మధుర జలాలు ఎవరు మళ్ళీ తిరిగి ప్రవహింపజేయలేదు, ఎర్ర సముద్రాన్ని ఎవరు ఇంకా రెండు పాయలుగా చేయలేదు. దేవుడు ఒక కార్యము చేస్తే అది చరిత్రలో మిగిలిపోతుంది. ఈరోజు నీ జీవితం కూడా చరిత్రలో మిగిలిపోయే స్థితిలో ఉండాలంటే నీ సమస్య ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా దేవుని ఎదుట మోకరించి నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు ఒక గొప్ప కార్యమును చేయబోతున్నాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వాక్యమునైనా తండ్రి వారి హృదయంలో ఫలించి అభివృద్ధి చెందుటకునైనా తండ్రి, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలెనైనా తండ్రి, ఆకువాడకనైనా తండ్రి, ఈ యొక్క కార్యము వారి జీవితంలో నెరవేరుటకు కృపదయచేయమని నైనా తండ్రి, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నానైనా తండ్రి ప్రభువనైనా యేసు నామములోనైనా వారికి విడుదలను దయచేసి మరి వారి సమస్య నుండి వారిని నైనా బయటపడేసి ప్రభువా, ఈ యొక్క వాక్యము ద్వారానైనా వారు బలపడుటకు నైనా తండ్రి, ఇది నైనా తండ్రి అపవాది ఎత్తుకొని పోకనైనా ఈ వాక్యం వారి హృదయములోను ఫలించుటకు ప్రభువా నీ కంచెవేసి కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Thank you and all. God bless you all.